అర్థం చేసుకోండి. శివాజీ అన్న నాకే కాదు, ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ మీరు అన్నే. మీరు అలా అందరు మనసులు గెలుచుకోరు. మీ మాట తీరు ఇదంతా నెగిటివ్ అంతా తీసి మూట కట్టి డస్ట్బిన్ లో వేయరు.
అంటే మేడం మేడం అంటే నిండుగా బట్టలు వేసుకున్న వాళ్ళకి మాత్రమే అన్నయ్యనా?
అవునండి,
మిగతా వాళ్ళందరినీ ఆయన తిట్టొచ్చు అంటారు.
తిట్టొచ్చు.
సో మొత్తానికి క్లారిటీ ఇచ్చారు, నిండుగా బట్టలు వేసుకున్న వాళ్ళకి శివాజీ అన్నయ్య గారు, మిగతా వాళ్ళందరూ ఆయన ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చింది వాగొచ్చు అంటారు.
బాగొచ్చు అని నేను అనట్లేను, వాళ్ళు కూడా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళ మీద తను అంతా హీట్ అయిందంటే ఆ నిధి వీడియో అంతా వైరల్ అయింది కాబట్టి అంత మాటలు అనాల్సి వచ్చింది.
అదే చెప్పే విధానం ఉంటది కదా.
ఆ హీట్ ఆఫ్ the moment లో అన్నాడే తప్ప ఇంటెన్షనల్ గా ఫలానా పర్సన్ అని చెప్పి ఎక్కడ కూడా పేరు మెన్షన్ చేసి అయితే అనలేదు.
అయితే జనరల్ గా మరి ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని చెప్పొచ్చు కదా, దండోరా మూవీ ఈవెంట్ లోనే ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే ప్రమోషన్ చేయడం కోసం ఇది ఒక ఐడియా అంటారా?
అలా ఏం లేదు, ఫ్లో లో మాట్లాడిండు అతను. ఫ్లో లో మాట్లాడిన దానికి మనం ఏం చేస్తాము, ఏం చేయలేము. ఇప్పుడు నేను కూడా పలానా దగ్గరికి వెళ్తాను, నోరు జారుతా, నేను కూడా ఫేమ్ కోసం నేను అనుకోను, బట్ చూసాను కదా అలా అనిపిస్తుంది. దాని ప్రకారంగా ఆలోచించుకుంటే అసలు ప్రమోషన్ గురించి కాదు, ఏం కాదు. ఆయన అలా ఫ్లోలో హీట్ ఆఫ్ the moment లో ఆ అమ్మాయి వచ్చి శివాజీ గారు వచ్చారు కాబట్టి నేను ఇలా డ్రెస్ వేసుకున్నా అని చెప్పడం వల్ల ఆ టాపిక్ వచ్చింది. కానీ ఆ అమ్మాయి రాకపోతే ఈవెంట్, ఆ అమ్మాయి చెప్పకపోతే ఈ మాట శివాజీ గారు మేబీ అనకపోవచ్చేమో.
అంటే పబ్లిక్ టాక్ అదనమాట. సినిమా దండోరా గురించి మాత్రమే ఆయన అలా మాట్లాడి దాన్ని ప్రమోషన్ చేసుకుంటున్నారు.
అది వాళ్ళ వాళ్ళ బ్రో, ఎవరి ఒపీనియన్ వాళ్ళది బ్రో. నా ఒపీనియన్ నేను షేర్ చేస్తున్నా. నన్ను కూడా తిట్టే వాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. సో నా ఒపీనియన్ అక్కడ కరెక్ట్ అయిపోదు కదా. అది
అంటే మీ ఒపీనియన్ మీ గురించి చెప్పుకోవాలి కానీ పక్క వాళ్ళ డ్రెస్సింగ్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది అంటారు.
సి అండి, ఆయన ఇండస్ట్రీలో ఉంటున్నాడు, పక్క వాళ్ళ డ్రెస్ అంటే ఆయన సొసైటీ గురించి ఆలోచించిండు. ఇప్పుడు ఎవరు ఆలోచిస్తారు ఇంత టైంలో? ఎవరన్నా ఆలోచిస్తారు సొసైటీ గురించి? మనం దారిలో పోతే ఒక రూపాయి 2 రూపాయలు వేస్తాం, పక్కకు జరిగిపోతాం. అవతల వాళ్ళ లైఫ్ ఎట్లా పోతుందో, వాళ్ళు ఏడుంటుందో, వాళ్ళు ఏడ తింటున్నారు, వాళ్ళు ఏడవంటే మనం చూస్తున్నాం లేదే, పట్టించుకోవట్లేదే. మరి ఒక అమ్మాయి అండి, అక్కడ అమ్మాయి గురించి చెప్పడంలో ఎక్కడ నెగిటివ్ అనిపిస్తుందో నాకు అది ఎక్కడ కూడా అనిపించలేదు.
మరి నిధి గారి గురించే మాట్లాడొచ్చు కదా, మిగతా అమ్మాయిల గురించి అందరి గురించి ఎందుకు మాట్లాడాల్సి
అంటే నిధి గారు ఒక్కరే కాదు కదా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్. రష్మిక మందాన ట్రెండింగ్ లో ఉన్నారు, తమన్నా, అనుష్క, కాజల్ అగ్రవాల్, వీళ్ళందరూ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేరు? వీళ్ళు కూడా హీరోయిన్సే కదా.
అంటే హీరోయిన్స్ లేని ప్రాబ్లం హీరోకి ఎందుకు వచ్చింది అంటున్నారు.
వాళ్ళ మంచి కోసం చెప్పాడు కదా, ఇలాంటి బయట జరగదు. ఇప్పుడు ఇండస్ట్రీ నుంచే మనం బయట నేర్చుకుంటున్నప్పుడు వాళ్ళు కరెక్ట్ ఉంటే మేము కరెక్ట్ ఉంటాం, మన ఒపీనియన్ తో ఉండొచ్చు కదా.
సో దాని నుంచి పాజిటివ్ గా తీసుకోవాలంటే
యా, పాజిటివ్ గా తీసుకోండి. అనసూయ గారు మీకు షోస్ లేవా? మళ్ళా మళ్ళీ అలా కలుగుతారు కానీ నెగిటివ్ థాట్స్
ఇంకేమైనా అడగొచ్చు అంటారా? అడగొచ్చు అంటే అడుగుతాం.
చాలు.